వంకాయ పచ్చికారం కూర రెడీ చేసుకోవడం కోసం నేను హాఫ్ కేజీ ముళ్ళ వంకాయలు తీసుకున్నాను. ఈ ముళ్ళ వంకాయలు నార్మల్ వంకాయల కన్నా కొంచెం టేస్టీగా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో ఉప్పు వేసుకొని పెట్టుకోవాలి. మనం తీసుకున్న వంకాయలు ముందుగా ఒకసారి కడిగి ఇలా కట్ చేసుకొని వీటిని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. వెంటనే ఉప్పు నీళ్ళలో వేయాలండి, లేదంటే వంకాయలు చేదెక్కుతాయి. ఇవి ముక్కలు కట్ చేసుకున్నాక ఇలా పైన తొక్క తీసేస్తే ముళ్ళులున్న పార్ట్ వచ్చేస్తుంది ఈజీగా. ముక్క పైన తొక్క తీసేస్తే ముళ్ళు లేకుండా వస్తుంది కూర. ఇప్పుడు ఇవన్నీ ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాక మనము పచ్చికారం కోసము ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దీంట్లో మీ టేస్ట్కి తగినట్టుగా పచ్చిమిర్చీలు వేసుకోవాలి. నేను పది నుండి పన్నెండు వరకు పచ్చిమిర్చీలు వేస్తున్నాను. అలాగే అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా వన్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసి దీన్ని గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకోవడం కోసము స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చికారం వేసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది కారం అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక ఆయిల్ సపరేట్ అవుతుందండి. అప్పటి వరకు ఫ్రై చేసుకొని దీంట్లో మనము కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ వేసాక దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల వరకు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక దీన్ని ఫ్లేమ్ తగ్గించి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక నాలుగు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ మగ్గాక దీంట్లో లైట్గా ఉప్పు వేసుకోవాలి. అంటే మనం కారం ప్రిపేర్ చేసుకునేటప్పుడే ఉప్పు వేసుకున్నాము. ఒకవేళ తగ్గితే ఇప్పుడు కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకొని అంతా కలిపి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక ఏడు నుండి ఎనిమిది నిమిషాల వరకు మగ్గిస్తే వంకాయ పచ్చికారం కూర సింపుల్గా రెడీ అవుతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంతో ఈ వంకాయ పచ్చికారం కూర తింటే ఎంతో బాగుంటుంది. ఇంకా పచ్చి పులుసు కాంబినేషన్ ఉంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి.